దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి దేవునికి వందన స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎంత గొప్ప అద్భుతాలతో ఆశ్చర్యకార్యాలతో మనకు జీవితాలకు కావాల్సిన ప్రతి దాన్ని సమకూర్చడానికి దేవా విడుదల చూపిస్తూ మనల్ని ఇంకా సరైన మార్గంలో మనకు కావాల్సిన మార్గాలన్నీ చూపిస్తూ మేరాబు ఒక జీవితం ఏ విధంగా ఫలించకుండా నాశనపు కూపంలోకి వెళ్ళిందో, కానీ తన దేవుని వైపు మగ్గుతే, దేవునితో తన జీవితాన్ని పంచుకుంటే, దేవునితో నిలబెడితే కనుక తన జీవితం ఫలిస్తుందని మనకు ఉదాహరణగా యబ్బేజుని దేవుడు చూపిస్తుంది. చూద్దాం ఒకసారి. హల్లెలూయా. మొదటి దినవృత్తాంతాలు నాలుగో అధ్యాయము పదో వచనం చూద్దాం. యబ్బేజు ఇజ్రాయేల్ దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుమని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు దయచేయడానికి, అన్ని సమకూర్చడానికి, అన్ని సమస్తం ఇవ్వడానికి దేవుడు ఎంత గొప్ప ఆధిక్యతని మనకు అనుగ్రహించిండు. వాటిని ఇస్తూ మనకు కాపుదలనిస్తూ మనల్ని భద్రపరుస్తూ మనల్ని తన హస్తంతో మనల్ని కప్పుతూ ఏ విషయంలో కూడా దేవుడు మనల్ని ఎక్కడ కూడా తృణీకరించడంట. మన ప్రతి పరిస్థితికి ఆయన ఆశీర్వాదం, మన ప్రతి పరిస్థితికి ఆయన ఒక విజయం మనకు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును. మేరాబు జీవితం క్రీస్తుతో కట్టబడకుండా మనుషులతో కట్టబడింది. కానీ నువ్వు క్రీస్తుతో కట్టబడ్డప్పుడు, ఇజ్రాయెల్ ఒక గొప్ప దేవుణ్ణి నువ్వు దేవుడిగా భావించినప్పుడు, దేవాది దేవుడు నీ జీవితంలో పనిచేసినప్పుడు, దేవుడు నీకు అన్ని రంగాల్లో ఆశీర్వదించినప్పుడు ఏ కొరత కొదవ నీకు కనిపించదు. దేవునితో, క్రీస్తుతో సంబంధం కలిగి ఉండాలి. క్రీస్తు మన జీవితాలలో పనిచేయాలి. హల్లెలూయా. తల్లి తండ్రి పనిచేసేది కొంచెం మట్టుకి, కానీ క్రీస్తు మన జీవితానికి ఒక ఆధారం అవ్వాలి, ఒక ఆశ్రయం అవ్వాలి. మనము దాగు స్థలముగా క్రీస్తు మనకు ప్రొటెక్షన్, కాపుదల, కంచ, భద్రత వేసి మన యొక్క జీవితానికి కావాల్సిన ప్రతిదాన్ని ఆయన సమకూరుస్తుండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అభివృద్ధిలోనికి వస్త్రం క్రీస్తులో పాతదైంది, పగిలిపోయింది, విరిగిపోయింది, చినిగిపోయింది, ఏదీ లేదు. అన్ని క్రీస్తులో నూతన సృష్టి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. పాతగిలిపోయినాయి, చినిగిపోయినాయి, పనికిరాని కూడా క్రీస్తులో పనికొచ్చేటట్టు దేవాది దేవుడు అన్నింటినీ సమకూరుస్తుండు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన యొక్క బిడ్డలకు క్రీస్తులో గొప్ప ఆధిక్యతని మనము చూపించాలి. దేవుడి కొరకు వారి యొక్క జీవితాలు నిలబెట్టాలి. దేవుడు సమస్తం సమకూర్చగలిగిన సమర్థుడు, అసాధ్యమైంది ఆయనకి ఏది లేదు. దేవాది దేవుడు యబ్బేజు ప్రార్థన విన్నట్టు నీ ప్రార్థన నా ప్రార్థన వింటుడు. దేవుడికి మహిమ కలుగును గాక. మేరాబు ఎక్కడ ఫలించలేదు, కానీ మనం క్రీస్తుని కలిగి పరిశుద్ధాత్మ ద్వారా అన్నిట్లో ఫలాలు పొందుకోవచ్చు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి గొప్ప అద్భుతంగా ఆశ్చర్యకరానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి కార్యం ప్రతి ఒక్క బిడ్డల మీద జరిపిస్తే సమర్థుడుగా ఉన్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.